మంచిర్యాల జిల్లా భీమిని డివిజన్ ఆత్మ కమిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ఓడేటి హనుమంతు మాట్లాడుతూ తన యొక్క రాజకీయ ప్రస్థానం తనకు ఆత్మ కమిటీ చైర్మన్ కావడానికి నాలుగు మండలాల కాంగ్రెస్ ప్రముఖ నాయకుల సహకారంతో, ముఖ్యంగా బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే వినోద్ వెంకటస్వామి సహకారంతో సదరు నాపై విశ్వాసం ఉంచి పార్టీకి సేవలు అందిస్తున్న క్రమంలో నాపై నమ్మకంతో ఈ పదవి బాధ్యతలు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. చైర్మన్ గా రైతులకు సంబంధిత సేవలను చేస్తానని ఆయన తెలిపారు.
మరియు నెన్నెల్ నాలుగు మండలాల నుండి నన్ను ఎమ్మెల్యే గారు నా పేరును గుర్తించి నాకు ఈ ఆత్మ కమిటీ చైర్మను ఆత్మ కమిటీ చైర్మను నాకు నా పేరు ప్రపోజ్ చేయడం నాకు ఆనందకరం. మరియు నాలుగు మండలాల సీనియర్ నాయకులు నరసింహరావు, కన్నెపల్లి మండల్ నరసింహరావు గారు మరియు వేమనపల్లి మండల్ ఆర్ సంతోష్ కుమార్ గారు, జెడ్పీటీసీ, మాజీ జెడ్పీటీసీ గారు మరియు మాజీ ఎంపీటీసీ నెన్నెల్ హరీష్ గౌడ్ గారు మరియు నాలుగు మండలాల పార్టీ అధ్యక్షులు కన్నెపల్లి పార్టీ అధ్యక్షులు పపుల రామాంజనేయులు గారు మరియు భీమిని పార్టీ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గారు మరియు నెన్నెల్ మండల్ అధ్యక్షులు మల్లేష్ గారు మరియు వేమనపల్లి మండల్ అధ్యక్షులు షబ్బీర్ అలీ గారు మరియు నాలుగు మండలాల కార్యకర్తలు మరియు ఈ ఆత్మ కమిటీకి చెందిన కమిటీ మెంబర్లు అందరూ నన్ను ఆత్మ కమిటీ చైర్మన్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నేను సంతోషంగా వాళ్లకు సేవలు అందించడానికి ప్రతి ఒక్కరికి మరియు డిపార్ట్మెంటు, అగ్రికల్చర్ డిపార్ట్మెంటు కానీ మరియు పశు పోషణ డిపార్ట్మెంటు కానీ, అగ్రికల్చర్ కానీ, తర్వాత హార్టికల్చర్ కానీ, తర్వాత ఫిష్ కల్చర్ కానీ వాళ్ళ అధికారులతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. ముందు ఎన్నుకోవడం జరిగింది. వారితో ఎప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉండి గవర్నమెంట్ నుండి వచ్చే స్కీములు ఏమున్నా ప్రజలకు అందించేలా వీరికి కృషి చేస్తాను, అందరికీ రైతాంగానికి కృషి చేస్తానని నేను మాటిస్తున్నాను. మరియు నాపై విశ్వాసంతో ఎమ్మెల్యే గారు నాపై విశ్వాసంతో ఇచ్చిన ఈ ఆత్మ కమిటీ చైర్మన్ను నేను ఆయన అడుగుబాటలో నడుస్తూ ఆయన చేసిన సేవలు ప్రజలకు వివరిస్తూ మరియు అందరికీ నేను రైతుల రైతాంగానికి అందుబాటులో ఉండి సేవ సేవలు అందిస్తానని, నేను పార్టీ క్రియాశీలకంగా పనిచేస్తానని, పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని నేను నాకు ఈ ఆత్మ కమిటీ చైర్మన్ ఇచ్చినందుకు నేను గర్వపడుతున్నాను. మరియు ప్రతి ఒక్క రైతుకు గవ మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే ఏ పథకాలైనా వివరించి రైతాంగానికి తెలియజేస్తానని, వాళ్లకు సేవలు చేస్తానని ఈ మీడియా ముందు నేను విన్నవించుకుంటున్నాను.